నమస్కారం. Life style ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో మృత్యువు ఎప్పటికీ తాకలేని ఏడుగురు అద్భుతమైన యోధుల గురించి తెలుసుకుందాం. అసలు ఈ చిరంజీవులు ఎవరు? చిరంజీవులుగా మారటానికి వెనుక ఉన్న రహస్యం ఏమిటి? వాళ్ళు ఇప్పటికీ బ్రతికి ఉన్నారా? అసలు ఏడుగురు చిరంజీవులు ఎక్కడ ఉన్నారు? ముందు ఆ ఏడుగురు చిరంజీవులు ఎవరో తెలుసుకుందాం. ఆ తర్వాత కలియుగంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుసుకుందాం. నెంబర్ 1, పరశురాముడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క అవతారంగా భావిస్తాం. ఈయన జమదగ్ని ఋషి రేణుకకు జన్మించాడు. పరశ అంటే గొడ్డలి ధరించే రాముడు అని అర్థం. జన్మరీత్యా ఆయన బ్రాహ్మణుడు, కానీ తను క్షత్రియులకు వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. ఆయన తండ్రి జమదగ్నికి అవమానం జరిగినప్పుడు దుర్మార్గులైన క్షత్రియులను సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. తన సంకల్పాన్ని పూర్తి చేసుకుంటూ ఆయన 21 సార్లు ఈ భూమిని క్షత్రియ విహీనంగా మార్చాడు. ఆయన తన జీవితాన్ని అన్యాయం మరియు అరాచకాలను అంతం చేయడానికి సమర్పించాడు. దీని ద్వారా ప్రసన్నుడైన శివుడు ఆయనను చిరంజీవిగా ఉండే వరం ఇచ్చాడు. పరశురాముడు ఈ రోజుకి భూమి మీద బ్రతికే ఉన్నాడు అని నమ్ముతారు. నెంబర్ 2, ashwadhama. ashwadhama అనే పేరు హిందూ పురాణ కథల్లో ఒక రహస్యమైన యోధుని రూపంలో వస్తుంది. మహాభారతానికి చెందిన ప్రముఖ యోధుల్లో ఒకడైన అశ్వత్థాముడు తన అపారమైన శక్తి, శౌర్యము మరియు జ్ఞానంకి ప్రసిద్ధి. కానీ అతని కథ ఒక గొప్ప యోధుని కథగా మాత్రమే లేదు. ఇది అమరత్వం, శాపం, బాధలకు సంబంధించిన కథ. అశ్వత్థాముడు మహాభారతంలో గొప్ప గురువైన ద్రోణాచార్యుని కొడుకు. కౌరవ పాండవులతో పాటు గురు ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థాముడికి అన్ని అస్త్రాల జ్ఞానం ఇచ్చాడు. ద్రోణుడు అశ్వత్థాముడికి నారాయణ అస్త్ర జ్ఞానం కూడా ఇచ్చాడు. ఆయన దీన్ని ప్రయోగించడం అందరికంటే ప్రియశిష్యుడైన అర్జునుడికి కూడా నేర్పించలేదు. అతని నుదుటిపై ఒక దివ్యమణి ఉంటుంది. అది అతనికి అద్వితీయమైనటువంటి శక్తిని ఇస్తుంది మరియు రోగాల నుండి రక్షించేది. అశ్వత్థాముణ్ణి శివభక్తుడు అంటారు. అతను కఠోరమైన తపస్సు చేసి శివుని ఆశీర్వాదం పొందాడు. దీనివల్ల అతని బలం ఇంకా పెరిగిపోయింది. కురుక్షేత్ర యుద్ధంలో అతను కౌరవుల పక్షంలో పోరాడాడు. అలాగే అతని వీరత్వం, శక్తి యుద్ధ సమయంలో చాలాసార్లు బయటకు వచ్చాయి. కురుక్షేత్రంలో పాండవులను ద్రోణాచార్యుణ్ణి వధించినప్పుడు అశ్వత్థామలో ప్రతీకారాగ్ని చెలరేగింది. పాండవులను అంతం చేయడం కోసం అతను నారాయణ అస్త్రాన్ని ప్రయోగం చేశాడు.
దాన్ని ఏ విధంగా ఆపడం సాధ్యం కాదు. అశ్వత్థామ ఈ అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు పాండవుల సైన్యంలో కలకలం రేగింది. నారాయణ అస్త్రం విష్ణు భగవానుడి దివ్య అస్త్రం. ఈ అస్త్రాన్ని ఎంత ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తే అంత తీవ్రమైపోయేది. నారాయణ అస్త్రాన్ని ఆపడానికి ఒకటే పద్ధతి ఉంది. దాని ముందు ఆత్మసమర్పణ చెయ్యాలి. అంటే దాని ముందు ఎటువంటి ఆయుధం ఎత్తకూడదు, నిశ్శబ్దంగా మారిపోవాలి. అశ్వత్థామ నారాయణ అస్త్రం నుండి తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు పాండవులకు ఒక సలహా ఇచ్చాడు. అదేమిటంటే, వాళ్ళు వాళ్ళ సైన్యం మొత్తం ఆయుధాలను వదిలిపెట్టి నిశ్శబ్దంగా నిలబడాలి మరియు అస్త్రంకి ముందు ఆత్మసమర్పణ చెయ్యాలి. శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ఆయుధాన్ని విడిచిపెట్టి శాంతంగా నిలబడిన వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. కానీ భయంతో, కోపంలో నారాయణ అస్త్రాన్ని ఎదుర్కోవడానికి వెళ్ళిన వాళ్ళు అస్త్రం యొక్క తీవ్రాగ్నిలో కాలిపోయారు. ఈ విధంగా కృష్ణుడి వివేకం పాండవులు వారి సైన్యము నారాయణ అస్త్రం యొక్క ప్రచండ ప్రభావం నుండి తప్పించుకోవడంలో విజయం అయ్యారు. యుద్ధం యొక్క ఆఖరి రోజు దుర్యోధనుడు చనిపోయిన తర్వాత అశ్వత్థాముడు పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయంలో అశ్వత్థాముడు పాండవుల సైన్యంలోకి ప్రవేశించి పాండవుల కొడుకులని చంపేశాడు. ఇది ధర్మానికి విరుద్ధమైన పని. ఎందుకంటే నిద్రపోతున్న యోధుల మీద దాడి చేసి వాళ్ళను వధించాడు. తర్వాత అతను పాండవులపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు ఒకదానికి ఒకటి ఢీకొంటే దాంతో భూమి పూర్తిగా నాశనం అయిపోయేది. అందుకే శ్రీకృష్ణుడు చెప్పడంతో అర్జునుడు తను వదిలిన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. అశ్వత్థామునికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం తెలుసు, వెనక్కి తీసుకోవడం తెలియదు. అందుకే అశ్వత్థాముడు అప్పుడు అభిమన్యుడు భార్య అయిన ఉత్తర గర్భం వైపుకు పంపించాడు. అతను పాండవుల వంశాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నాడు. బ్రహ్మాస్త్ర ప్రభావం ఉత్తర గర్భంపై పడబోవడం శ్రీకృష్ణుడు చూసినప్పుడు ఆయన తన దివ్యశక్తుల ద్వారా ఆ బిడ్డని రక్షించాడు. ఆ బిడ్డకి జీవం పోశాడు మరియు అశ్వత్థామునికి యుగ యుగాల వరకు సంచరిస్తూ ఉంటాడు అని, అతనికి మృత్యువు దొరకదు అని, తన నొప్పి కూడా తీరదని శాపం ఇచ్చాడు. అతని నుదిటిపై ఉన్న మణిని కూడా శ్రీకృష్ణుడు తీసివేశాడు. ఈ శాపం కారణంగా అశ్వత్థాముడు ఈనాటికి బ్రతికే ఉన్నాడు. జనాలు నమ్మేదాని ప్రకారం అతను హిమాలయాల్లో, దట్టమైన అడవుల్లో, వనాల్లో మరియు గుహల్లో నివసిస్తూ ఉంటాడు. అతని గురించి చాలా కథలు వినిపిస్తూ ఉంటాయి. జనాలు అశ్వత్థామను చూశామని, అతను మధ్యప్రదేశ్ యొక్క అడవుల్లో లేదా ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వతాల్లో తిరుగుతూ ఉన్నాడని కొంతమంది నమ్ముతున్నారు. ఎంతోమంది సాధువులు, తపస్సులు అశ్వత్థామని చూశామని చెప్పారు.
అదే నొప్పి మరియు గాయంతో ఇప్పటికీ కూడా శ్రీకృష్ణుడు నుండి శాపం దొరికినప్పటిలాగానే ఉన్నాయి అని అంటారు. హిమాలయాల్లో తపస్సు చేసే సాధువులు కూడా ఒక పొడవుగా ఉన్న బలమైన మనిషిని చూశారు. అతని శరీరం గాయాలతో నిండి ఉంది. అతని శరీరం నుండి దుర్గంధం వస్తుంది. వాళ్ళు ఆ వ్యక్తిని అతను ఎవరు అని అడిగినప్పుడు అతను అశ్వత్థాముడిని అని చెప్పాడు. అతను తన పాపాల కారణంగా శాపగ్రస్తుడై తిరుగుతున్నాను అని చెప్పాడు. మధ్యప్రదేశ్లోని ఒక ప్రాచీన శివమందిరంలో అతను ప్రతిరోజు శివ పూజ చేయటానికి వస్తాడు అని, శివునికి పువ్వులు సమర్పిస్తాడు అని చెప్తారు. నెంబర్ 3 కృపాచార్యుడు. కృపాచార్యుణ్ణి హిందూ ధర్మంలోని 7 చిరంజీవులలో ఒకడిగా పరిగణించడం జరుగుతుంది. శరద్వానుడు మరియు జానపదికి జన్మించిన వాడే కృపాచార్యుడు. కృపాచార్యుడి జననం ఒక విశేష పరిస్థితుల్లో జరిగింది. శరద్వాను ఋషి తీవ్రమైన తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు అతని తపస్సుకి భంగం కలిగించడానికి ఒక అప్సరసను పంపుతాడు. ఈ కారణంగా శరద్వానుడి తపస్సు భంగం కలిగింది. అతని ధనస్సు నుండి 2 సంతానాలు జన్మించాయి. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి పేరు కృప, అమ్మాయి పేరు కృపి అని పేరు పెట్టారు. కృపాచార్యుని హస్తినాపుర రాజు సంతానుడు దత్తత తీసుకున్నాడు. అలాగే అతని ఆలనా పాలన రాజకుమారుడిలా సాగింది. కృపాచార్యుడు ఒక గొప్ప గురువు మరియు ఆచార్యుడు. అతను కేవలం యుద్ధకళ మాత్రమే కాకుండా ధర్మము మరియు నీతికి సంబంధించిన శిక్షణ కూడా ఇచ్చాడు. అతను కౌరవ పాండవులకు ఇద్దరికి గురువుగా ఉన్నాడు. మహాభారత యుద్ధంలో కృపాచార్యుడు కౌరవుల పక్షంలో ఉన్నాడు. కౌరవ పక్షంలో ఉన్నప్పటికీ అతడు తన ధర్మాన్ని పాటించాడు. దీంతో సంతృప్తి చెందిన శ్రీకృష్ణుడు అతనికి అమరత్వాన్ని దానంగా ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవ సైన్యం పూర్తిగా నశించినప్పుడు మిగిలిన కొంతమంది యోధుల్లో ఇతను కూడా ఉన్నాడు. చిరంజీవి అవ్వడం వల్ల అతను ఈ రోజుల్లో కూడా భూమిపై ఉన్నాడు. పురాణాల ప్రకారం కృపాచార్యుడు ఈ రోజుకి కూడా ఋషుల మధ్యలో ఉంటాడు. అలాగే ధర్మం, నీతి శిక్షణని ప్రచారం చేస్తూ ఉంటాడు. నెంబర్ 4 వేదవ్యాస మహర్షి. వేదవ్యాసుడు గొప్ప ఋషుల్లో ఒకడు. అతని జననం ద్వాపర యుగంలో జరిగింది. అతను పరాశర ఋషి సత్యవతుల కొడుకు. వేదవ్యాసుడు వేదాలని 4 భాగాలుగా విభజించాడు. దీనివల్ల వేదాల అధ్యయనం ఇంకా సులభంగా మారింది. ఇంతేకాకుండా అతను మహాభారతాన్ని రచించాడు. అతని జ్ఞానం మరియు సాధన వల్ల ప్రసన్నుడైన అతని తండ్రి పరాశర ఋషి అమరత్వాన్ని వరదానంగా ప్రసాదించాడు. అతనికి తన దివ్య దృష్టి ద్వారా భూత వర్తమాన భవిష్యత్తును చూడటంలో సమర్థుడు. నెంబర్ 5 బలిచక్రవర్తి. అసురరాజు బలి ప్రహ్లాదుడి వంశంకి చెందినవాడు. అలాగే అతను ఒక ధర్మప్రియుడు, దానగుణం ఉన్న రాజు. తన పరాక్రమ మరియు భక్తి యొక్క బలంతో అతను ముల్లోకాలను జయించాడు మరియు ఇంద్రలోకాన్ని కూడా గెలిచాడు. దీంతో ఇంద్రుడు ఇతర దేవతలు విష్ణుమూర్తి సహాయం కొరకు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు. విష్ణు భగవానుడు దేవతల రక్షణ కోసం వామన అవతారం ఎత్తాడు. అతను మరగుజ్జు బ్రాహ్మణ అవతారం ధరించి యజ్ఞ స్థలానికి చేరుకున్నాడు. అక్కడ బలి అతన్ని స్వాగతించాడు. వామనుడు బలిని కేవలం 3 అడుగుల భూమిని దానంగా అడిగాడు. దానికి అతడు అంగీకరించాడు. కానీ అతని గురువు శుక్రాచార్యుడు అతను సాధారణ బ్రాహ్మణుడు కాదు, స్వయంగా విష్ణువు తను బలి యొక్క శక్తిని సామర్థ్యాన్ని సమస్తం చేయడానికి వచ్చాడు అని అప్రమత్తం చేశాడు. బలి తన గురువు మాటలని పక్కన పెట్టి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి అని సంకల్పించుకున్నాడు. బలి వామనుడికి 3 అడుగుల నేలని దానంగా ఇచ్చినప్పుడు విష్ణు భగవానుడు విశాలమైన రూపాన్ని ధరించాడు. తను మొదట అడుగుతో సంపూర్ణ భూమిని కొలిచాడు. రెండవ అడుగుతో స్వర్గలోకాన్ని కొలిచాడు. మూడవ అడుగుకి బలి దగ్గర ఏమీ మిగలకపోవడంతో బలి తనను తాను సమర్పితం చేసి మూడవ అడుగుని తన తలపై ఉంచమని చెప్పాడు. బలి యొక్క ఈ త్యాగం మరియు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల విష్ణు భగవానుడు చాలా ప్రసన్నుడు అయ్యాడు. అతను బలికి ఆశీర్వాదం ఇచ్చాడు. బలిని పాతాళ లోకానికి రాజుని చేశాడు. దీంతో పాటు అతన్ని చిరంజీవిగా మారే వరదానం కూడా ఇచ్చాడు. నెంబర్ 6, విభీషణుడు. విభీషణుడు రావణాసురుడి తమ్ముడు. కానీ అతను తన అన్న అన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడి సత్య మార్గాన్ని ఎంచుకున్నాడు. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు విభీషణుడు అతనికి నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. కానీ రావణాసురుడు అతని మాట వినలేదు. రావణాసురుడి మార్గం తప్పు అని విభీషణుడు అర్థం చేసుకున్నాడు. అలాగే అతను రాముడికి సహాయం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అతని భక్తి, సత్యం పట్ల ఉన్న నిష్ఠ రాముడి విశ్వాసాన్ని గెలుచుకున్నాయి. విభీషణుడు రాముడికి లంక యొక్క బలహీనతలు, రావణాసురుడి ప్రణాళిక గురించి ముఖ్యమైన సమాచారం ఇచ్చాడు. దీనివల్ల శ్రీరాముడు యుద్ధంలో విజయం సాధించడానికి సహాయం దొరికింది. యుద్ధం ముగిసి రావణవధ జరిగినప్పుడు రాముడు విభీషణుడి నిష్ఠ మరియు భక్తి చూసి అతన్ని లంకకి కొత్త రాజుగా నియమించాడు. దీంతో పాటు విభీషణుడికి రాముడు అమరత్వాన్ని వరంగా ఇచ్చాడు. దీనివల్ల అతను చిరంజీవిగా మారిపోయాడు. నెంబర్ 7, హనుమంతుడు. హనుమంతుడిని శివుని అవతారంగా నమ్ముతారు. అతను ఎంత శక్తివంతుడు అంటే అతను ఒంటరిగానే రామాయణ యుద్ధాన్ని ముగించేవాడు. లెక్కలేనంత మంది రాక్షసులను అతను ఒంటరిగానే సంహరించాడు.
రామాయణ యుద్ధంలో సీతాదేవిని వెతికి తనకి రాముని సందేశాన్ని చేర్చాడు. అతను లంకకు నిప్పు అంటించి రావణాసురుడి గర్వాన్ని ముక్కలు చేశాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు అతను సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చాడు. రామభక్త హనుమంతుడు అశోకవాటికలో సీతాదేవికి రాముని సందేశాన్ని ఇచ్చినప్పుడు సీతాదేవి అతని భక్తి మరియు సాహసం కారణంగా అతనికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చింది. దీని తర్వాత రాముడు తన వైకుంఠ ధామానికి వెళ్ళే సమయం అయినప్పుడు హనుమంతుడు ఆయనతో, ప్రభు, మీరు నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి, మీరు లేకుండా ఇక్కడ నేనేం చేస్తాను అని అడిగాడు. అప్పుడు రాముడు అతనితో, ఓ హనుమ, నువ్వు కలియుగం వరకు భూమిపైనే ఉండాలి. పాపం చివరి దశకు చేరుకునే సమయం వస్తుంది. అప్పుడు నువ్వు నీ భక్తులను రక్షించే అవకాశం ఉంటుంది అని అన్నాడు. అతని ఆరాధ్యుని మాట ఎలా కాదనగలడు? నేను భూమిపైనే ఉంటాను. ఎక్కడ అయితే మీ నామాన్ని స్మరించడం జరుగుతుందో అక్కడికి వస్తాను. మీ అయోధ్య నా ప్రాణం అవుతుంది. అలాగే మీ భక్తుల రక్షణ నా ప్రథమ కర్తవ్యం అవుతుంది. ఆయన హిమాలయాల ఎత్తుపై ఉన్న పర్వతం పైన నివసిస్తాడు అని అంటారు. కానీ ఎక్కడ రామనామం పాడటం జరుగుతుందో అక్కడ ఆయన వెంటనే అదృశ్య రూపంలో ప్రత్యక్షమై భక్తులకు సహాయం చేస్తాడు. కలియుగంలో అధర్మం చివరి దశకు వచ్చిన తర్వాత ధర్మస్థాపన కోసం విష్ణు భగవానుడు కల్కి అవతారం ఎత్తి ఈ భూమిపైకి వస్తాడు. అప్పుడు ఈ ఏడుగురు చిరంజీవులు కలిపురుషుడిని ఓడించడంలో కల్కి భగవానుడికి సహాయం చేస్తారు. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.